హలో అందరికీ welcome to my channel. ఈరోజు వీడియోలో మీకు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కరివేపాకు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ పచ్చడి అయితే రైస్లో అయితే చాలా చాలా టేస్ట్గా ఉందండి. ఒక రైస్లోనే కాకుండా బ్రేక్ఫాస్ట్లోకి దోశ, ఇడ్లీ, చపాతీ, రోటీస్ దేంట్లోనైనా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా పచ్చడి కోసం అయితే 2 కప్పుల కరివేపాకును అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. వాటర్ లేకుండా కొద్దిసేపు ఆరబెట్టుకోవాలండి. కొన్ని మిరపకాయలు ఒక 15 నుంచి 20 మిరపకాయలు అయితే తీసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పును వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. మరీ ఎక్కువగా కూడా మాడిపోనివ్వద్దు. తర్వాత దీంట్లో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో అయితే ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మిరపకాయలు అనేది మరి ఎంత ఎక్కువగా కారం లేవు, మరి అంత చప్పగా లేవండి. నేనైతే మీడియంగా ఉన్నాయి తీసుకున్నాము, మాకైతే ఇది కారం సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువగా వేసుకోవచ్చు. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టే అండి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. తీసుకొని ఇప్పుడు అదే కడాయిలో అయితే కరివేపాకును అయితే వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఎందుకంటే మిరపకాయలతో పాటు వీటిని కూడా వేసుకొని ఫ్రై చేస్తే కరివేపాకు అనేది సరిగా వేగదు, అందుకే వాటిని అయితే పక్కకు తీసుకోవాలి. ఇలా అయితే ఈజీగా కరివేపాకు అయితే మొత్తం ఫ్రై అవుతుందండి. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆల్మోస్ట్ ఇది ఫ్రై అవుతూ ఉంది. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముందుగా పక్కకు పెట్టుకున్నటువంటి మిర్చిని కూడా వేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. రెండింటిని కలిపి కూడా ఇంకా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టే. ఇంకా కొద్దిసేపు ఉంచుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఫ్రై అయింది. దీన్ని అయితే ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. వీటిని అయితే ఇప్పుడు మనం చల్లార పెట్టుకోవాలండి. చల్లార పెట్టుకున్న తర్వాత దీంట్లోకి అయితే మనం ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును అయితే నానబెట్టి పెట్టుకోవాలండి. చూడండి, కరివేపాకు చాలా చక్కగా ఫ్రై అయింది. ఇలా తుంపితే తునుగుతుంది చూడండి.
ఇది అయితే ముందే నానబెట్టి పెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడు దీంట్లో అయితే ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర నేను దాంట్లో వేయలేదండి, అందుకే దీంట్లో వేసుకుంటున్నాను. వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో ముందుగా నానబెట్టినటువంటి చింతపండుని యాడ్ చేసుకొని వాటర్ని కూడా వేసుకోవాలి కొన్ని. ఇప్పుడు దీంట్లో కొన్ని వెల్లిపాయలు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరదగానే పట్టుకోవాలి, పచ్చడి అనేది బాగుంటుంది. దీని అయితే ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ మీద కడాయి పెట్టుకొని పోపు కోసం అయితే ఆయిల్ వేసుకొని దీంట్లో జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో అయితే చిటికెడు పసుపు వేసుకుందాం. ఈ పోపు అయితే రెడీ. ఇప్పుడు దీన్ని అయితే పచ్చడిలో కలుపుకుందాం. చూడండి, పచ్చడి అయితే కలుపుతుంటే ఈ పోపు చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇది కలుపుతుంటే అయితే చాలా స్మెల్ వస్తుందండి, చాలా చాలా టేస్ట్ ఉంది పచ్చడి అయితే. మీరైతే ఈ వీడియో చూసిన తర్వాత పచ్చడి అయితే కంపల్సరీ ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching. Please do subscribe.